మరి సమయంలో మనము కొంత సమయము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటాము. దయచేసి గత వారము దేవుని వాక్యమును మనము ధ్యానం చేసినటువంటి సంగతులను మీరు ఈ రోజున ఆ మాటలను కొన్ని మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, గత వారము ఒక స్త్రీ దేవుని మందిరమునకు, దేవుని సమాజ మందిరమునకు వచ్చినట్లు ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుండి నడుము వంగిపోయినదై ఉండి అక్కడ ఉన్నప్పుడు యేసు ప్రభు ఆమెను దర్శించడము, ఆమెను స్వస్థపరచడము అన్నటువంటి సంగతిని గత వారం మనము జ్ఞాపకం చేసుకున్నాము. ఆమె ప్రభు సన్నిధికి రావడము ద్వారా దేవునిని ఆరాధించాలన్నటువంటి ఆశతో ప్రభు సన్నిధికి రావడము ద్వారా ప్రభువు ఆమెను స్వస్థపరిచాడు. అంటే మనము దేవుని మందిరము ఎప్పుడైనా మనకు క్షేమాన్ని, సమాధానాన్ని, ఆరోగ్యమును, దేవుని మందిరములో మేలులను మనము తప్పక ఆయనను ఆశ్రయించినప్పుడు ఏదో ఒక దినమున దాని మేలు, నీ మందిరములో దాచి ఉంచిన మేలులను తప్పక నేను పొందుకుంటానని దావీదు చెప్పినట్లు మనము దేవుని మందిరములో ఉండడము ద్వారా ఖచ్చితంగా దేవుని ద్వారా ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాము. ఆలస్యముగా వచ్చినప్పటికీ దేవుని బహుమానం మనకు ఖచ్చితంగా మెప్పును కలుగజేస్తుంది. కొన్ని పనులు ఆలస్యం అవుతాయి, కొన్ని వెంటనే జరగవు, కొన్ని ఆలస్యం అవుతాయి. అయితే ఆలస్యమైనటువంటి కార్యాలు ఖచ్చితంగా దేవునికి మహిమ తెచ్చిపెడతాయి. ఆలస్యంగా దేవుడు అబ్రహాముకు బిడ్డలనిచ్చాడు, సారా ఆలస్యముగా గర్భము ధరించిన దాని మూలంగా వాళ్ళు గొప్ప ఘనతను సంపాదించుకోగలిగారు, మంచి విశ్వాసాన్ని సంపాదించగలిగారు. ఆలస్యముగా వచ్చేయి ఒకవేళ కొంతమంది అనుకోవచ్చు, మేము అనుకున్న వెంటనే మాకు జరగలేదు, మేము ఆశించుతున్న వాటిని వెంటనే మేము చూడలేకపోతున్నామని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఆలస్యమైన దేవుడు మనకు దయచేయి మా దయచేసేవి మాత్రము మనకు ఎప్పుడైనా విలువను తెచ్చిపెడతాయి. ఆలస్యమైనవి ఖచ్చితంగా మనకు ప్రతిఫలాన్ని అనేకుల్లో గుర్తొచ్చేటట్లు చేస్తాయి. అవునా కదా? జక్రియా ఎలిజబెత్కు వృద్ధాప్యములో దేవుడు గర్భఫలం ఇస్తే ఎంత గొప్ప విలువ వచ్చింది చెప్పండి. అవునా కదా? హన్నా చాలా సంవత్సరాల తర్వాత కుమారుణ్ణి పొందుకున్నది, సమూయేలును. తర్వాత ఎంత గొప్ప ఘనతను పొందుకున్నది. సో కనుక కొంచెం ఆలస్యమైన దేవుడు మనకిచ్చేవి మనము ఆయన సన్నిధిలో కనిపెట్టుకుంటే, ఈమె ఎన్ని సంవత్సరాల నుంచి నడుము వంగిపోయినప్పటికీ ఒక దినం దేవుని సన్నిధికి వచ్చి దేవుని మందిరంలో ప్రభు దగ్గర స్వస్థత పొందుకొని తన ఎన్నో సంవత్సరాల నుంచి పడినటువంటి ఆ బాధ, సాతానును సాతాను ఆమెను బాధించి ఆమెను నడుము వంగిపోయేటట్లు చేస్తే ప్రభువు సాతాను యొక్క బంధకాల్లో నుంచి ఆమెను విడిపించినప్పుడు గొప్ప సంతోషాన్ని ఆమె ప్రభు సన్నిధిలో పొందుకుంది. కనుక మనము ఆలస్యమైన ప్రభు సన్నిధిని ప్రభు సన్నిధిని మన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా వెనక వెనకకు తగ్గకుండా విశ్వాసంలో మనం దేవుని సన్నిధిలో ఉంటే ఖచ్చితంగా వాటి యొక్క ఫలాన్ని మనము అనుభవిస్తాము, వాటిని పొందుకుంటాము. ఎందుకంటే ప్రభు మనల్ని దర్శించే సమయం వచ్చినప్పుడు, ప్రభు మనకు చెయ్యాలని ఆయన మనసులో నిశ్చయించుకున్నప్పుడు ఆయన కార్యాలను తప్పకుండా మన జీవితాలలో వాటిని నెరవేరుస్తాడు. సో అయితే ఇక్కడ నేను మీతో కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకనంటే ప్రియులారా, మనం ప్రభువుని ఎరిగినటువంటి వారము. సో మన ఆత్మీయ జీవితం ప్రభువులో చాలా బలముగా ఉండాలి, చక్కగా ఉండాలి. మనము ఎలా ఉండాలి అని అంటే ప్రభు సన్నిధిలో చక్కగా నిలబడిన వాళ్ళమై ఉండాలి. యెహెజ్కేలుతోటి ప్రభు మాట్లాడుతున్నాడు, యెహెజ్కేలు నువ్వు చక్కగా నిలవబడమన్నాడు. అంటే నువ్వు మనము దేవుని సన్నిధిలో వంగిపోవడం దేవునికి ఇష్టం లేదు. విశ్వాసి తన జీవితంలో ఈమె నడుము వంగిపోయినటువంటి అనుభవంతో, నడుము వంగిపోయినటువంటి ఆ యొక్క ఆ జీవితంలో ఆమె ఉన్నట్లు మనము మన ఆత్మీయ జీవితంలో వంగిపోయి ఉండడం అనేది దేవునికి ఇష్టము లేదు. చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ వాళ్ళ యొక్క జీవితంలో నడుము వంగిపోయినట్లుగా వాళ్ళు చాలామంది జీవితాలు ఉంటున్నాయి. క్రైస్తవులుగా పిలువబడుతున్నారు, దేవుని మందిరానికి వెళ్తున్నారు, బాప్తీసం తీసుకుంటున్నా తీసుకున్నారు, దేవుణ్ణి ఆరాధించుచున్నప్పటికీ చాలామంది యొక్క జీవితాలు విశ్వాసములో, ఆత్మీయ జీవితంలో కొంతమంది ఏమైపోయి ఉన్నారు, నడుము వంగిపోయినట్లుగా వాళ్ళ జీవితాలు వంగిపోయి ఉన్నాయి. ఆత్మీయ జీవితంలో బలముగా ఆరాధించడానికి కావలసినటువంటి సామర్థ్యతను వాళ్ళు లేనటువంటి వాళ్ళుగా ఉంటున్నారు. కనుక సో మనము దేవుని మందిరములోనికి వచ్చేటువంటి మనము దేవుని సన్నిధిలో మన బలహీనతలన్నిటిలో నుంచి మనం విడుదల పొందాలి. ఎక్కడ మనం వంగిపోతున్నాం, ఏ విషయాలు మనల్ని వంగిపోయేటట్టు చేస్తున్నాయి? చక్కగా దేవుని సన్నిధిలో నిలబడకుండా, ఆరాధించకుండా, పాట పాడకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని మందిరంలో మనము దేవుణ్ణి ఆరాధించకుండా ఎక్కడ మనం వంగిపోయినటువంటి అనుభవంలోకి వెళ్ళిపోయాం మనం. సో చాలామంది జీవితాలు అలా వంగిపోయినటువంటి, నడుము వంగిపోయినటువంటి స్థితి చాలామంది జీవితాల్లో ఉంటుంది. సో నేను మీకు కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను, బాగా గమనించండి. పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైనటువంటి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందో ఒకసారి చూడండి. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని. ఓ చూసారా, మీ మనస్సు అనేటువంటి నడుమును ఏం చేయాలంట? కట్టుకోవాలి. సో మనకు మన యొక్క మనసు ఎలాంటిదంట? నడుము. ఒక ఇప్పుడు ఈమె ఎందుకు వంగిపోయింది? ఈమె నడుము వంగిపోయింది అంటే ఆమె యొక్క బలమంతా కోల్పోయింది. సాతాను ఏం చేసింది? ఆమెను పట్టినప్పుడు ఆ యొక్క ఆత్మ ఏం చేసింది? ఆమె యొక్క నడుము చక్కగా నిలబడకుండా, ఆమె చక్కగా నిలబడకుండా ఉండేటట్లు ఈమెను పట్టినటువంటి దురాత్మ ఏం చేసింది? ఆమె నడుము వంగిపోయేటట్లుగా, ఆమె కిందికి వంగిపోయేటట్లుగా, ఆమె చక్కగా నిలబడకుండా దేవుని సన్నిధికి సంతోషంగా రాకుండా ఏం చేసింది? ఆమెను వంచి పడేసింది. ఆమె ఆత్మ ఆమె నడుము వంగిపోయేటట్లుగా ఆ యొక్క ఆత్మ ఆమెను అలా బంధించేసింది. సో ఇప్పుడు అలాగనే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీ మనస్సు అనేటువంటి నడుము కూడా వంగిపోకుండా చూసుకోవాలి. మన యొక్క మనసును ఏం చేయాలి మనము? ఇది వంగిపోయేటువంటి స్వభావం ఉంది. మనసుకే స్వభావం అని చెప్పండి? వంగిపోయేటువంటి స్వభావం ఉంది. ఈ మనసు కొన్నిసార్లు రకరకాలైనటువంటి చంచలమైనటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయేటువంటి స్వభావం ఈ మనసుకుంది. దేవుని సన్నిధిలో స్థిరముగా మనము దేవునిని ఆరాధించకుండా, మనం మంచి ఆలోచనలతో మనం ఉండకుండా ఈ మనసు ఏం చేస్తుందంట? మనల్ని వంగిపోయేటట్లు చేస్తుంది. అంటే అనవసరమైనటువంటి ఆలోచనలన్నింటినీ తీసుకొస్తుంది. మనం దేవుణ్ణి ఆరాధించడంలో మన మనస్సు, మన హృదయము కూడా ఎలా ఉండాలంట? నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవాను ఆరాధించాలి. సో అయితే ఇక్కడ ఏమవుతుంది? మన మనస్సు ఎప్పుడైతే వంగిపోతుందో అప్పుడు మనము దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఏమైపోతున్నాం మనము? ఆ స్త్రీ ఏ రీతిగా అయితే వంగిపోయి దేవుని మందిరానికి వచ్చిందో, మన మనసు కూడా పూర్ణముగా దేవుణ్ణి ఆరాధించడంలో మన మనసు ఏదైనా చెడ్డ వాటిని కోరుకుంటే, మనము దేవుని మందిరానికి వచ్చినప్పటికీ మన మనసు ఏమైపోయింది? దేవుని విషయంలో వంగిపోయింది. ఆరాధించడానికి మన మనసు సంపూర్ణంగా మనల్ని ఉత్సాహంగా దేవుణ్ణి స్తుతించడానికి మన మనసు ఒప్పుకోవడంలా, ఎందుకంటే అది వంగిపోయింది. నువ్వు ఆరాధించడానికి ప్రయత్నం చేస్తున్నావు, దేవుణ్ణి స్తుతించడానికి ప్రయత్నం చేస్తున్నావు, దేవుణ్ణి మహిమపరచడానికి నువ్వైతే ప్రయత్నం చేస్తున్నావు, కానీ ఏమవుతుంది అక్కడ? మన మనస్సు ఎప్పుడైతే వంగిపోయిందో మనము దేవుణ్ణి ఆరాధించే విషయంలో మనం ఎంత శక్తి పొందుకుందాం అనుకున్నా మనము దేవుణ్ణి స్తుతించడానికి మన మనసు ఉత్సాహంగా మనలను ముందుకు నడిపించట్లేదు.
కారణం ఏంటంటే మన మనసు ఏమైపోతుంది? మనస్సు వంగిపోతుంది, వంగిపోయి ఉంది. అనేకుల జీవితాలు అనేకమైనటువంటి ఆలోచనల చేత అనేకులు ఏమైపోయి ఉన్నారు? వారి యొక్క మనస్సు వంగిపోయి దేవుణ్ణి స్తుతించి ఆరాధించడంలో బలహీనులవుతున్నారు. అయితే మన మనస్సును ఎవరు విడిపించగలరు? బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, మన మనస్సు ఒక మనిషి పట్టణాన్నైనా సరే దాన్ని ఏలనొచ్చంట కానీ, దేశాన్నైనా ఒక మనిషి ఏలుతాడంట కానీ వాని మనస్సును వాడు ఏలలేడు అని అంటాడు. ఎందుకనంటే అది మనం ఇక్కడే ఉంటాము, మన మనసు ప్రపంచమంతా తిరిగి వచ్చింది. మన మనసు కోరుకున్న చోటికల్లా వెళ్ళిపోతుంటుంది. మనం ఇక్కడే ఉంటాము, మనం ఇక్కడే కూర్చొని ఉంటాము, కానీ మన మనసు ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటుంది, రకరకాలైనటువంటి ఆలోచనల వైపు తిరిగి వస్తూ ఉంది. అందుకనే మనస్సు ఏమైపోతుంది? వంగిపోయేటువంటి పరిస్థితి మనసుకు ఉంది. అందుకని మనస్సు వంగిపోకుండా ఏం చేయాలంట? మన మనస్సు అనేటువంటి నడుము వంగిపోకుండా ఏం చేయమన్నాడు? ఏం చేయాలంట దాన్ని? నిబ్బరమైన బుద్ధి గలవారై
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు దేవుడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
సో ఇక్కడ ఈయన ఏం చెప్తున్నాడు అని అంటే, మీ మనస్సు అనేటువంటి నడుము చదువు, మొదటి నుంచి చదువు మళ్ళీ ఆ మాటను.
కాబట్టి మనస్సు అను నడుమును కట్టుకొని కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై.
కాబట్టి కట్టుకొని అది. సో ఇప్పుడు నడు మనస్సు అనేటువంటి నడుమును కట్టుకోవాలి. అంటే నువ్వు కట్టుకోవడానికి, అంటే నీ మనస్సును స్థిరముగా ఉండడానికి నీ మనస్సును నువ్వేం చేయాలి? నీ మనస్సుకు నువ్వు ఆజ్ఞ జారీ చేయాలి. ఏమనాలి ఏమనాలి మనసుతో అంటే, మనసా నీవు అపవిత్రమైన ఆలోచనలోకి నువ్వు వెళ్ళొద్దు, నేను ప్రభువును ఆరాధించాలి, నేను ప్రభువుని నమ్ముకున్నాను, నేను ప్రభువుని ఆరాధించాలి. అందుకని నీవు ఏదైనా సరే ఆశిస్తే అది మంచిది కాదు. కాబట్టి మనసా నీవు తొందరపడొద్దు, చెడ్డవాటి వైపు నీవు పరిగెత్తొద్దు, చెడ్డవాటిని నాకు గుర్తు చేయొద్దు. మనసా నేను నేను నీకు చెప్తున్నాను, నువ్వు నా పరిధిలో ఉండాలి, నేను చెప్పినట్టు చేయాలి అని ఈ మనస్సును నువ్వేం చేయాలంట? కట్టాలి. మీ నీ మనసు అనే నడుమును కట్టు కట్టుకుంటే నీవు గట్టిగా నిలబడచ్చు. యేసు ప్రభు ఎప్పుడైతే ఆమెలో ఉన్నటువంటి ఆ యొక్క స్పిరిట్ ఏదైతే ఆ అపవిత్రమైనటువంటి ఆత్మ ఉన్నదో దానిని తొలగించి ఆమెలో నుంచి వెళ్ళిపోమని చెప్పినప్పుడు ఆమె చక్కగా నిలబడింది. ఆమేన్, హల్లెలూయా. అంటే ఎప్పుడైతే మన మనసులో ఉన్నటువంటి ఈ యొక్క అపవిత్రమైనటువంటి ఆలోచనలు, చెడ్డ మాటలు, ఈ చెడంతా ఎప్పుడైతే మన మనసులో నుంచి బయటికి మనము పంపించేస్తామో అప్పుడు మన మనసు కూడా ఏమై ఏమై ఉంటుంది? పవిత్రంగా ఉంటుంది. పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించడానికి నీ మనసు స్థిరముగా నిలబడుతుంది.
అందుకనే నీ మనస్సును నువ్వు కంట్రోల్ చేయాలి, నీ మనస్సును నువ్వు కాపాడుకోవాలి. నీ మనసును ఎటు పడితే అటు వెళ్ళిపోవడానికి అది ఇష్టపడినప్పుడు దానికి నువ్వు ఒప్పుకోకూడదు. నువ్వు దాన్ని ఏం చేయాలి? కట్టుకోవాలి. నీ మనసు మనసును ఏం చేయాలి? కట్టుకోవాలి. అంటే అది పారిపోతూ ఉంటుంది, పరిగెత్తుతూ ఉంటుంది. నీ మనసుకు నువ్వు చెప్పాలి, నీ మనసును నువ్వు కట్టడి చేయాలి. సో అయితే యేసు ప్రభు ఎప్పుడైతే మనలోనికి వస్తాడో అప్పుడు మనము మన మనస్సును కట్టడి చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ప్రభువు ఎప్పుడైతే మన హృదయంలోనికి వస్తే అప్పుడు మనము ఈ మనస్సును మనము కట్టడి చేయొచ్చు. దీనిని మనము సరైన రీతిగా మన మనస్సును కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. యేసు ప్రభు మన హృదయంలో లేకుండా, యేసు ప్రభు మన మనస్సులో లేకుండా మనము ఈ మనస్సును మనము కట్టడి చేయటం మన వల్ల కాదు. ఎందుకంటే ఈ మన మనస్సు అనేది అలా ఉంటుంది. దాని గురించి మీకు కొన్ని మాటలు చెప్తాను. దైవజనుడైనటువంటి పేతురు ఒక మాట చెప్తా, సారీ మా పౌలు ఒక మాట అంటాడు. ఏమన్నాడు అని అంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి ఒకసారి.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని,
మీ మనస్సునకు మీ నడుమునకు
సత్యమును దట్టి కట్టుకుని
సత్యమనే దట్టిని కట్టుకొని
కట్టుకుని నీతియను మైమరుపు తొడుగుకుని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తోడు
తొడుగుకొని జోడు తొడుగుకొని అని చెప్తున్నాడు. చూసారా, ఇక్కడ మన నడుమునకు ఏమి కట్టమన్నాడు? సత్యము అనేటువంటి దట్టిని కట్టాలి. సో నడుమునకు సత్యం అనే దట్టిని కట్టాలి. కాబట్టి మన మనస్సు అనేటువంటి ఆ యొక్క నడుమునకు ఏం కట్టాలి? సత్యం అనే దట్టిని కట్టాలి. దట్టి అనేది బైబిల్లో అది ఏమంటుందంటే ఒక అంటే ఎక్కడైనా బాడీ గార్డ్స్ ఇలాంటి వాళ్ళకి ఒక కవచం లాంటిది ఒకటి ధరించుకుంటారు. సో ఈ యొక్క ఈ రొమ్ము భాగమున దాన్ని ధరించుకుంటారు. ఎందుకనంటే ఏదైనా సరే అన్నిటికంటే ప్రమాదం ఏంటంటే మన అవయవాలలో గుండె అన్నిటికంటే కూడా చాలా ఏదైనా దానికి ఇబ్బంది కలిగితే, ఈ ప్రాంతంలో ఏదైనా అపాయం జరిగితే మనిషికి ప్రమాదమే. తల ప్రమాదమైంది, ఆ తర్వాత అన్నిటిక మరలా ప్రమాదమైంది ఏంటంటే మన యొక్క ఈ యొక్క రొమ్ము భాగం అంతా కూడా ప్రమాదమైంది. ఇక్కడ ఏదైనా తగిలితే, ఒక బలమైనటువంటి ఒక ఏదైనా తగిలితే చాలా ప్రమాదం ఏర్పడుతుంది. తలకు తగిలినా ప్రమాదమే, మన యొక్క భాగంలో తగిలినా ప్రమాదమే. సో అందుకని ఏం చేస్తారంటే సైనికులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఒక దట్టిని ధరించుకుంటారు.
అలాగే ఈయన ఏం చెప్తున్నాడంటే సత్యం అనేటువంటి దట్టిని ఏం చేయాలంట? నడుమునకు కట్టేసేయాలి. ఏందంటే చెప్పండి, సత్యం అనే దట్టిని నడుముకు కట్టాలి.